పరిపాలన ఎన్టీఆర్ భరోసా సామాజిక పెన్షన్ కార్యక్రమం పంపిణీ కోసం ఇచ్చేస్తున్న గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి స్వాగత సుమాంజలు తెలియజేసుకుంటున్నాం గుండుమల నడిపొట్టున వెలసిన కరియమ్మ తన నుదుట దిద్దిన కుంకుమై మెరుస్తున్న బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి మన ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడు పుట్టాడో మనందరికీ తెలుసు ఎందుకు పుట్టారో ఈ కారుణ జన్మునికే తెలుసు ఆ భగీరథుడు నువ్వేం చేస్తావు చేసావు నీ భార్య కూడా టీచర్ టీచర్గా పనిచేస్తా ఎక్కడ ఇట్రా అమ్మా నువ్వు బీఎస్సీ బిఎడ్ చేసా బిఎడ్ టీచర్ గా పనిచేస్తా ప్రైవేట్ స్కూల్ చేస్తామ్మా నీ పిల్లలు ఇద్దరా ఎక్కడ వాళ్ళ ఇద్దరు ఏ పా నువ్వమ్మా ఏం చదువుతావు ఎక్కడా ఎక్కడా మీడియం సెంటాన్స్ ఇంగ్లీష్ మీడియం మీతో చూకా నేను కూడా ఉందా మీ నాన్న కూడా చదివిస్తా లేదా ఏం పని చేసుకోగలుగుతా నువ్వు బెనిఫిట్స్ అనుకుంటావా

ఇప్పుడు ఈ ఫ్యామిలీని ఒకసారి నువ్వు మాట్లాడి ఎట్లా ప్లాన్ చేస్తే ఆయన వైఫ్ హస్బెండ్ మనం పెన్షన్ ఇస్తున్నాం వీళ్ళిద్దరు చదువుకున్నారు ఇతను చదువుకోలేదు కూలి పని చేస్తారు వీళ్ళ ఫ్యామిలీని ఈ ఐదు ఆరు మంది యూనిట్ పిల్లలు చదువుకుంటున్నారు పర్లేదు ఏం చేస్తే ఈ ఫ్యామిలీ నెక్స్ట్ లెవెల్ తీసుకపోతే ఒక యాక్షన్ నేను తయారు చేయండి వరల్డ్ రీచ్ చేద్దాం నేను మహాడతానయా ఏం చేయాలో చేస్తా నేను మాడతాను అదే రామ్మన్ ఇచ్చేసి మేండి ముందు ఫ్యామిలీ ఫోటోలు తీసుకోండి ko yeah,